Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్కారం, welcome to Suman T V. నేను padmini. రేపటి పంచాంగాన్ని, రేపటి రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని ఇప్పుడు చూద్దాం. రేపు ఇరవై రెండవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు. రేపు కార్తీక మాస శుక్లపక్ష పాడ్యమి తిథి రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు, తదుపరి విదియ తిథి. స్వాతి నక్షత్రం రాత్రి ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు, తదుపరి విశాఖ నక్షత్రం. ప్రీతి యోగం రాత్రి నాలుగు గంటల ఆరు నిమిషాల వరకు, తదుపరి ఆయుష్మాన్ యోగం. కింస్తుఘ్న కరణం ఉదయం ఏడు గంటల నాలుగు నిమిషాల వరకు, భవకరణం రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు, తదుపరి బాలవకరణం ఉంటాయి. సూర్యుడు తులారాశి చిత్తా నక్షత్రం నాలుగవ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు తులారాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల రెండు నిమిషాల వరకు, అమృతకాలం సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాలకు. చంద్రోదయం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు, చంద్రాస్తమయం సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం లేదు. దుర్ముహూర్తం పగలు పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. రేపటి నుండి దక్షిణ భారతదేశంలో karthika masam ప్రారంభమవుతుంది. రేపు గుజరాతీ ఉగాది. రేపు గోవర్ధన పూజ. రేపు శ్రీకృష్ణుడు గోవర్ధన గిరిని గొడుగులా పైకి లేపి చిటికెన వేలుతో నిలిపిన రోజు అని, ఇంద్రుడిపై విజయం సాధించిన రోజు అని భక్తుల విశ్వాసం. తమ ఈతి బాధల నుండి శ్రీకృష్ణుడు పరిపూర్ణ రక్షణ కల్పిస్తాడనే నమ్మకంతో భక్తులు రేపు శ్రీకృష్ణుడికి పూజలు చేస్తారు. గోవర్ధన పూజ చేయటానికి అనుకూలమైన సమయం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఈ పూజను అన్నాకూట్ పూజగా కొన్ని ప్రాంతాలలో జరుపుకుంటారు. భక్తులు శ్రీకృష్ణ పూజ చేసి గోధుమలతో అన్నంతో చేసిన వంటకాలను, శనగపిండి మరియు ఆకుకూరలతో చేసిన వంటకాలను నివేదిస్తారు. రేపు ద్యూత క్రీడ. కాలక్షేపం కోసం పావులతో పాచికలతో దంపతులు ఆడే ఆట. ఈ ద్యూత క్రీడను శివుడు కనిపెట్టాడు అని, మొదటిసారిగా కార్తీక పాడ్యమి రోజు పార్వతీ పరమేశ్వరులు ఈ ఆట ఆడారు అని భక్తుల నమ్మకం. ద్యూత క్రీడ ఆడటానికి అనుకూలమైన ముహూర్తం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. రేపు బలిపాడ్యమి. కేరళలో తప్ప దేశంలో అన్ని ప్రాంతాలలో ఈ పూజను ఆచరిస్తారు. మలయాళీలు ఈ పండుగను ఓణం పేరుతో సింహమాసంలో శ్రవణ నక్షత్రం ఉన్న రోజున ఆచరిస్తారు. వామన అవతారంలో విష్ణుమూర్తి బలిచక్రవర్తిని పాతాళ లోకానికి అణిచివేశాడు అని బలిచక్రవర్తి కోరిక మేరకు సంవత్సరంలో మూడు రోజులు తన భక్తులను కలుసుకోవటానికి భూలోక సంచారం చేసే వరం బలికి ప్రసాదించాడు అని, కార్తీక పాడ్యమి నుండి మూడు రోజుల పాటు తన భక్తులను ఆశీర్వదించడానికి బలిచక్రవర్తి భూమి మీద ఉంటాడు అని భక్తుల నమ్మకం.
రేపు భక్తులు తమ నట్టింట్లో ఐదు రంగులతో బలిచక్రవర్తి అయిన భార్య వింధ్యావళి చిత్రపటాన్ని గీసి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. బలిచక్రవర్తి పూజ చేయటానికి అనుకూలమైన సమయం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. రేపు ఇష్టి వైష్ణవులు అనువాధానం రోజంతా ఉపవాసం ఉండి రేపు యజ్ఞం చేస్తారు. రేపు సాయంత్రం నుండి కార్తీక ఆకాశ దీపం వెలిగించడం ప్రారంభిస్తారు. కార్తీక పుణ్య స్నానాలు చేయటం రేపటి నుండి ప్రారంభమవుతాయి. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ శ్రీకృష్ణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.